ఆమెకు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు మరి ఉద్యోగాల నిమిత్తము అలాగే పెళ్ళిళ్ళు అయ్యి ఆయా ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ అయిపోయారు. సరే, పెద్ద కుమారుడు అన్నాడంట, అమ్మ నీ దగ్గర మేము ఎలాగో ఉండలేకపోతున్నాము, నీకు ఒక మంచి ఇల్లు కట్టించాలనుకుంటున్నాను నేనని. పెద్ద కుమారుడు తల్లి కొరకు ఒక పెద్ద విశాలమైన ఇంటిని కట్టించాడు. తను అనుకున్నాడు, నా తల్లి యొక్క రుణము ఈ విధంగా నేను తీర్చుకుంటున్నాను, నా తల్లిని ఈ విధంగా నేను సంతోషపరుస్తున్నాను అని ఆనందపడ్డాడు. రెండవ కొడుకు అనుకున్నాడంట, అన్నయ్య ఎలాగో ఇల్లు కట్టించాడు కదా, అమ్మ బయటికి వెళ్ళాలంటే, బయట తిరగాలంటే she needs a vehicle, ఒక కారు అమ్మకుంటే బాగుండని ఒక మంచి కారు కొని దానికి ఒక మంచి డ్రైవర్ని పెట్టి నీకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలనిపించినా ఆ కారులో వెళ్ళమ్మా అని ఆ రెండో కుమారుడు కారు కొనిచ్చాడు. మూడో కుమారుడు ఆలోచిస్తున్నాడంట, నేను కూడా ఏదో ఒకటి కొనివ్వాలి, ఆల్రెడీ ఇల్లుంది, ఇంట్లో వస్తువులు ఉన్నాయి, కారు ఉంది, ఇంకా నేను ఏమి ఇవ్వగలను అమ్మకు, తల్లిని ఎలా సంతోషపరచగలను అని ఆలోచన చేసి ఒక చక్కని చిలుకను కొనిచ్చాడంటండి. చిలుక, ఆ చిలుక యొక్క స్పెషాలిటీ ఏంటంటే అది మాట్లాడే చిలుక. మా ఇంట్లో కూడా ఒక చిలుక ఉంది, మాట్లాడుతూ ఉంటుంది. అది పొద్దున గుడ్ మార్నింగ్ అంటది, ఆదివారం అవగానే దానికి ఎలా తెలుస్తుందో హల్లెలూయా అంటది, ప్రైజ్ the lord అంటది, పాస్టర్ గారు అంటది, పాస్టమ్మ గారు అంటది, వెస్లన్ అంటది, బ్లెస్ అక్క అంటది, చాలా మాటలు మాట్లాడుతుంది. అయితే ఈ చిన్న కుమారుడు తల్లిని ఆనందపరచాలని ఒక్కతే ఉంటుంది కదా అమ్మ, సో తనకి కాలక్షేపం అవ్వడానికి ఒక మంచి చిలక టాకింగ్ ప్యారెట్ కొనిద్దామని. టాకింగ్ ప్యారెట్ అంటే మామూలు ప్యారెట్స్ కంటే కొంచెం ఖరీదే ఉంటుంది, ఎందుకంటే అది తర్బీదైన చిలక కాబట్టి. సరే, ఆ చిలకను కొన్నాడు, కొని అమ్మకి పంపించాడు. పంపించిన తరువాత కొన్ని రోజులకి కుమారుడు ఫోన్ చేశాడు, మా మమ్మీ చాలా ఆనందపడతా ఉండుంటుంది, మా మమ్మీ ఆ చిలకను బట్టి మరి చక్కగా ఆవిడకి కాలక్షేపం అవుతూ ఉంటుందని ఫోన్ చేసి, మమ్మీ చిలక ఎలా ఉంది మమ్మీ అని అడిగాడు చాలా ఆసక్తిగా. అమ్మ చెప్పింది, టేస్ట్ బాగానే ఉంది నాయనా అని చెప్పింది. ఏంటంటే టేస్ట్ బాగానే ఉంది నాయనా అంటే ఈవిడ అనుకుంది కూర చేసుకొని వండుకోవడానికి అమ్మ కొడుకు పంపించాడు అనుకొని, అది మాట్లాడే చిలకని ఏ ఉద్దేశంతో పంపించాడు అది కూడా ఆలోచించకుండా తనకేం తోచిందో తనకి ఎలా తోచిందో అలా చేసుకొని దాన్ని ఒక్క రోజులో ఖతం చేసి పడేసింది అనమాట. సో తన కుమారుడు చాలా డిసప్పాయింటెడ్ అయ్యాడు, అమ్మ చాలా కష్టపడి చాలా వెతికి ఆ చిలకని నీ కోసం పంపించాను, ఇలా చేసావని. చాలామంది దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని మాటలు వింటారు, కానీ దేవుని మాటలను తమ జీవితానికి ఎలా అన్వయించుకోవాలో, దేవుని వాక్యానుసారంగా జీవిస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో అది ఎరుగకనే వచ్చాము, కూర్చున్నాము, వెళ్ళిపోయాము, చాలేండి అనుకుంటారు. But they don't get the complete benefit of coming to the presence of the Lord. దేవుని సన్నిధానానికి వచ్చినా కూడా పరిపూర్ణంగా దేవుని వాక్యాన్ని వినకుండా, దేవుని వాక్యాన్ని స్వీకరించకుండా, దేవుని వాక్యాన్ని మన జీవితానికి అన్వయించుకోకుండా వచ్చాను కదా ఏదో